భగవంతుడైన శివుని పూజలో ఈ మూడు వస్తువులు ఎప్పటికీ చేర్చకూడదు. అలా చేస్తే అనర్థం జరిగిపోవచ్చు. ప్రియమైన భక్తులారా, భగవంతుడైన శివుడు, మనం ప్రేమతోన్ భక్తితోనూ భోలేనాథ్ అని పిలుచుకునే ఆ మహాదేవుడు తన అపారమైన కృపతో భక్తుల కష్టాలన్నీ తొలగించేస్తాడు. ఆయన ఆరాధనలో నిజమైన మనస్సు, గాయమైన శ్రద్ధ ఎంతో ముఖ్యం. కాని కొన్ని వస్తువులు ఆయన పూజలో నిషేధించబడినవి. మనం ఆ నిషేధాలను అజ్ఞానంలో ఉపయోగిస్తే పుణ్యం బదులు పాపం చుట్టుకుని కష్టాలు, దారిద్ర్యం మనల్ని చుట్టుముట్టేస్తాయి. అందుకే ఈ కథను మనసారా చివరివరకు వినండి. ఎందుకంటే అపూర్ణజ్ఞానం విషంలా పనిచేస్తుంది. మన భక్తిలో అజ్ఞానంలో జరిగిన తప్పులు జీవితంలో అడ్డంకులు సృష్టిస్తాయి. మిత్రమా, భగవంతుడైన శివుడు కరుణామయుడు. ఆయన భక్తుల భావాలను గ్రహించి సరైన మార్గంలో నడిపిస్తాడు. కాని ఆయన పూజలో సరైన నియమాలు తెలుసుకుని ఆ కృపను పొందాలి. రండి, ఈ కథ ద్వారా శివభక్తి సరైన దారిని అర్థం చేసుకుందాం. నిజమైన శ్రద్ధతో హరహర మహాదేవ్ అని ఉచ్చరిద్దాం. మన భక్తి మరింత బలంగా, పవిత్రంగా మారేలా చేసుకుందాం. మిత్రులారా, పురాతన కాలంలో ఉజ్జయిని నగరం భగవంతుడైన శివుని నగరంగా ప్రసిద్ధి చెందిన ఆ పవిత్ర భూమి. అక్కడ సత్యనారాయణ అనే విద్వాంసుడైన బ్రాహ్మణుడు తన భార్య సుమతి, కుమారుడు వివేక్తో కలిసి ఆనందంగా జీవిస్తున్నాడు. సత్యనారాయణుడు భగవంతుడైన శివుని పరమభక్తుడు. ప్రతిరోజూ నియమంగా శివలింగానికి జలాభిషేకం చేసి పూలు, బిల్వపత్రాలు సమర్పిస్తాడు. వాళ్ల కుటుంబంపై ఎప్పుడూ శివుని కృప కడలిలా కురిసిపోతూ ఉంటుంది. స్నానం తర్వాత జలాభిషేకం, పూలు, బిల్వపత్రాలు అర్పించడం ఆయన రోజువారీ జీవనంలో భాగం. సుమతి కూడా ధార్మిక స్వభావం గలవాడు. ఇంటిని శుభ్రంగా ఉంచుతూ, రంగవల్లికలు వేస్తూ, తులసిమాత పూజ చేస్తుంటాడు. అదే సమయంలో సమీపంలోని హరిపుర గ్రామంలో హరిదాస్ అనే బ్రాహ్మణుడు తన కుమార్తె వందనతో కలిసి జీవిస్తున్నాడు. ఆయన కూడా రోజూ shivuni pooja చేస్తాడు. కాని ఆయన భార్య చాలా ఏళ్ల క్రితమే స్వర్గానికి వెళ్ళిపోయింది. హరిదాస్ తన కుమార్తె వందనను అపార ప్రేమతో, సంస్కారాలతో పెంచాడు. తల్లి లోపం ఎప్పుడూ ఆమెకు అనిపించనివ్వలేదు. మిత్రులారా, కాలం గడిచిపోతుంది. ఒకరోజు హరిదాస్ ఉజ్జయినిలోని మహాకాళేశ్వరుని దర్శనం కోసం వచ్చాడు. దర్శనం తర్వాత రాత్రి చీకట్లో ఒంటరి మార్గంలో తిరిగి వెళ్తుండగా అకస్మాత్తుగా సత్యనారాయణుడితో ఎదురైపడ్డాడు. సత్యనారాయణుడు హరిదాస్ను చూసి ఆనందంతో ఆహ్వానించాడు. ఇద్దరూ మాటలు ప్రారంభించారు. శివభక్తి, ధార్మిక విషయాలపై వాళ్ల చర్చ ఎంత ఆసక్తికరంగా, లోతుగా సాగిందంటే కాలం గడిచినట్టు కూడా అనిపించలేదు. హరిదాస్ సత్యనారాయణుడి ఆలోచనలకు, సరళతకు, భక్తికి ఎంతో ఆకర్షితుడైపోయాడు. ఆయన సరళత, భక్తి హరిదాస్ గుండెలో కొత్త ఉత్సాహాన్ని నింపాయి. క్రమంగా మాటల్లోనే లోతైన స్నేహం ఏర్పడింది.
స్నేహభావంతో నిండిపోయిన సత్యనారాయణుడు హరిదాస్ను ఇంటికి ఆహ్వానించాడు. మహారాజ్, మా ఇంటికి వచ్చి మా అడుగులకు అలంకరణ చేయండి. ఇది నాకు అదృష్టం. శివ చర్చను మరింత విస్తృతంగా కొనసాగించవచ్చు అని అన్నాడు. రాత్రి ఆలస్యం కావడంతో హరిదాస్ ఆనందంగా ఆహ్వానాన్ని అంగీకరించి సత్యనారాయణుడితో కలిసి ఇంటివైపు బయలుదేరాడు. రాత్రి గాఢాంధకారంలో కూడా వాళ్ల గుండెల్లో శివచర్చ జ్యోతి వెలిగిపోతోంది. ఆ సంభాషణ శివభక్తి మార్గాన్ని మరింత దృఢంగా చేసింది. స్నేహం ప్రేమగా మారింది. సత్యనారాయణుడి ఇంటికి చేరుకున్నప్పుడు సుమతి గౌరవంగా ఆహ్వానించింది. ఇంటి వాతావరణం అత్యంత శాంతంగా, ఆధ్యాత్మికంగా ఉంది. సుమతి ప్రేమతో రుచికరమైన భోజనం తయారుచేసింది. వివేక్ గౌరవంగా వడ్డించాడు. పూర్తి శ్రద్ధతో సేవ చేశాడు. వివేక్ యొక్క వినయం, మంచి సంస్కారాలు చూసి హరిదాస్ ఎంతో ఆకర్షితుడైపోయాడు. భోజనం తర్వాత విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు హరిదాస్ కళ్ళు మూసుకుని ఉన్నా మనసులో ఆలోచనల సముద్రం ఉప్పొంగుతోంది. వివేక్ యొక్క సేవాభావం, మధుర స్వభావం, సంస్కారాలు చూసి హరిదాస్ గుండె భావోద్వేగంతో నిండిపోయింది. మనసులోనే ఆలోచించసాగాడు, నా వందనకు వివేక్ లాంటి ధార్మికుడు, వినయవంతుడు, తెలివైన జీవిత భాగస్వామి దొరికితే ఎంత ఆనందంగా ఉంటుంది. సత్యనారాయణుడి కుటుంబం కూడా అత్యంత ధార్మికంగా, ప్రేమతో నిండి ఉంది. నా కూతురు ఈ ఇంట్లో రాణిలా ఉంటుంది. ఆలోచనలు వందన ముఖం చుట్టూ తిరిగాయి. మిత్రులారా, ఒక తండ్రికి కూతురు బాగుపడితే మరేం కావాలి? సంస్కారవంతుడైన తండ్రి మాటకు లోబడే, శివభక్తిలో మునిగిపోయే వివేక్ను ఊహించుకున్నాడు. ఇద్దరు కలిసి ధర్మం, కర్తవ్యం మార్గంలో నడుస్తారు, సుఖదుఃఖాలు పంచుకుంటారు. ఈ ఆలోచన తండ్రి గుండెకు అపార శాంతిని ఇచ్చింది. సమయం వచ్చినప్పుడు సత్యనారాయణుడితో ఈ విషయం చర్చిస్తానని మనసులో నిశ్చయించుకున్నాడు. రాత్రిగాయ నిద్రలోకి జారుకున్నారు. తెల్లవారుజామున సూర్యుని మొదటి కిరణాలు భూమిపై పడ్డాయి. హరిదాస్ ప్రయాణ సన్నాహాలు ప్రారంభించాడు. సత్యనారాయణుడు, సుమతి ప్రేమతో వీడ్కోలు చెప్పేందుకు సిద్ధపడ్డారు. వివేక్ కూడా పూర్తి గౌరవంతో ప్రయాణ ఏర్పాట్లు చేశాడు. అప్పుడు హరిదాస్ కాసేపు ఆలోచించి సత్యనారాయణుడితో అన్నాడు, మిత్రమా, ఒక ముఖ్యమైన విషయం చర్చించాలి. మీరు చెడుగా తీసుకోకపోతే ఒక మాట అడగాలనుకుంటున్నాను. నిన్న రాత్రినుంచి నా మనసులో ఈ ఆలోచన, నా ఇంటి లక్ష్మివందన, మీ కుమారుడు వివేక్ల వివాహం జరిగితే ఎంత శ్రేష్టంగా ఉంటుంది. వివేక్ సంస్కారవంతుడు, ధార్మికుడు, సుశీలుడు. వందన కూడా ధార్మికురాలు, సంస్కారవతి. ఈ సంబంధం మన కుటుంబాలను మరింత దగ్గర చేస్తుంది. సత్యనారాయణుడు, సుమతి ఈ ప్రతిపాదన విని ఆశ్చర్యంతో, ఆనందంతో నిండిపోయారు. ఒకరినొకరు చూసుకుని నవ్వుతూ అన్నారు, హరిదాస్ గారు, మీ ప్రతిపాదన మాకు అదృష్టం. ఈ సంబంధం మన కుటుంబాలను మరింత బలపరుస్తుంది.
వివేక్ కూడా తల్లిదండ్రులను చూసి, వాళ్ల అంగీకారం చూసి ఆనందించాడు. రెండు కుటుంబాలు శుభముహూర్తం నిర్ణయించుకున్నాయి. కొన్ని రోజుల తర్వాత విద్వాంసులైన పండితుల సలహాతో శుభతేదీ నిర్ణయించారు. వివాహ ఏర్పాట్లు ఆనందంగా ప్రారంభమయ్యాయి. సత్యనారాయణుడు, హరిదాస్ సమీప గ్రామాలన్నీకి ఆహ్వానాలు పంపారు. బంధువులు, గ్రామస్థులు అందరూ వచ్చారు. వివాహ రోజు ఇంటి చుట్టూ మంగళధ్వనులు గర్జించాయి. వందన, వివేక్ల వివాహం వైదిక మంత్రోచ్చారణలతో విధివిధానంగా జరిగింది. ఆ శుభ సందర్భంలో అందరూ నవదంపతులకు ఆశీర్వాదాలు అందించారు. మిత్రులారా, వివాహం తర్వాత విడిపోతున్న సమయం వచ్చినప్పుడు ఆవరణంలో భావోద్వేగ వాతావరణం నిండిపోయింది. సుమతి వందనను కోగలించుకుని కూతురులా ఆశీర్వదించింది. హరిదాస్ కళ్లలో కన్నీళ్లు నిండాయి. వందన తండ్రి పాదాలు మొక్కి వీడ్కోలు తీసుకుంది. కాని ఆమె గుండెలో విచిత్రమైన వ్యథ. వివేక్ తన నూతన భార్య చేయి పట్టుకుని కొత్త ఇంటివైపు అడుగులు వేశాడు. మిత్రులారా, వందన కొత్త ఇంటికి చేరుకున్నప్పుడు అందరూ ఆనందంగా ఆహ్వానించారు. సుమతి ప్రేమతో గృహప్రవేశ రీతులు పూర్తి చేసింది. వందన మామగారు, అత్తగారు పాదాలు మొక్కి సేవ చేస్తానని ప్రతిజ్ఞ చేసింది. వివేక్ భార్య పక్కన నిల్చుని ఆమె ప్రతి మాటను గమనిస్తున్నాడు. కొత్త బాధ్యతలతో వందన గుండెలో కొత్త ఉత్సాహం ఉమ్మడి. ఆమె పూర్తి సమర్పణతో, ప్రేమతో కొత్త కుటుంబాన్ని అంగీకరించింది. సత్యనారాయణుడు, సుమతి కూడా శివుని కృపతో ఇల్లు మరింత పూర్ణమైందని భావించారు. ఈ విధంగా వివాహం తర్వాత ప్రేమ, శ్రద్ధ, కుటుంబ సౌహార్దం కొత్త అధ్యాయం ప్రారంభమైంది. కొద్ది రోజుల తర్వాత సావన్ మాసం ప్రారంభమైంది. సత్యనారాయణుడు, హరిదాస్ కలిసి కాశీయాత్రకు నిర్ణయించారు. శివుని మహిమతో నిండిన కాశీ దర్శనం వాళ్లకు ఆధ్యాత్మిక ఆచరణలా ఉంది. అవసరమైన ఏర్పాట్లు చేసి కుటుంబం నుంచి ఆశీస్సులు తీసుకుని బయలుదేరారు. మరోవైపు వివేక్ కూడా ఆత్మీయ, ఆధ్యాత్మిక ఉన్నతి కోసం గురువు ఆశ్రమంలో కొంతకాలం గడపాలని సంకల్పించాడు. తల్లి అనుమతి తీసుకుని విద్య, దీక్ష పొందేందుకు సన్నాహాలు చేస్తూ భార్యతో అన్నాడు, ఓ ప్రియమా, రేపు నా లేనప్పుడు నువ్వే భోలేనాథ్ పూజ చేయి. నా విన్నపం, పూర్తి మనస్సు, శ్రద్ధతో ఆరాధించు. పూజతో మనస్కు శాంతి, శక్తి వస్తాయి. కాని జాగ్రత్త, పూజలో ఎలాంటి తప్పు జరగకూడదు. శివపూజలో విధి విధానాలు జాగ్రత్తగా పాటించాలి. శివుని కృప మనందరిపై ఉండాలి. వివేక్ వందన చేయి పట్టుకుని అన్నాడు, వందనా, నేను కొద్ది రోజులకు గురువు ఆశ్రమానికి వెళ్తున్నా. నా లేనప్పుడు శివపూజ చేయి, అమ్మను బాగా చూసుకో.
భోలేనాథ్ కృపతోనే మన జీవితం సుఖమయం. పూజతో శాంతి, శక్తి వస్తాయి. పూర్తి మనస్సు, శ్రద్ధతో ఆరాధన చేయి. వందన నవ్వుతూ తల ఊపి అంది, చింతించకు. పూర్తి శ్రద్ధతో శివుని పూజిస్తాను. నీ త్వరగా తిరిగ రావాలని ప్రార్థిస్తాను. మిత్రులారా, అలా అని ఇద్దరూ తమ గదిలోకి వెళ్లి నిద్రించారు. మరుసటిరోజు ఉదయం వివేక్ ఆశ్రమానికి బయలుదేరాలి కాబట్టి త్వరగా నిద్రపోయారు. తెల్లవారు జామున వందన, ఆమె అత్త సుమతి త్వరగా లేచి తమ పనుల్లో మునిగిపోయారు. సుమతి గ్రామ దేవాలయంలో భజనలు, పూజకోసం బయలుదేరింది. వందన స్నానం చేసి పూజ సామగ్రి సేకరించి ఇంటి ఆవరణలోని పూలు, బిల్వపత్రాలు, తులసి ఆకులు తీసుకుని పూజ తట్టలో అమర్చింది. భర్తను లేపేందుకు గదిలోకి వెళ్ళింది. ఆమె అందమైన రూపం, మనోహరమైన సౌందర్యం, సుగంధం వివేక్లోని కామాన్ని రేకెత్తించాయి. అతడు తన పనులన్నీ మరచి భార్యను ఒడిలోకి తీసుకున్నాడు. ఇద్దరి మధ్య ప్రేమ సంభాషణలు ప్రారంభమయ్యాయి. కాసేపటికే శారీరక సంబంధం ఏర్పరచుకున్నారు. వివేక్ తన బుద్ధి, కర్తవ్యాలు మరచి భార్యతో సమాగమం కొనసాగించాడు. కొద్దిసేపటికే వందన అక్కడనుంచి బయటకు వచ్చి పూజగదిలోకి అడుగుపెట్టింది. శారీరక సంబంధం తర్వాత స్నానం చేయకుండానే శివలింగాన్ని తాకింది. మిత్రులారా, వందన సంస్కారవతి అయినా పూజాపాకంలో ఆసక్తి తక్కువ. పూజ నియమాలు, విధానాలు ఆమెకు బాగా తెలియవు. భర్త మాటకు పూజ సంకల్పం తీసుకున్నా సరైన విధానం గురించి సందేహంలో పడింది. అపవిత్ర స్థితిలోనే శివలింగానికి జలాభిషేకం ప్రారంభించింది. అజ్ఞానం, భావోద్వేగం వల్ల మూడు పెద్ద తప్పులు జరిగాయి. మిత్రులారా, వందన శివలింగాభిషేకం చేయాలని నిర్ణయించి శ్రద్ధతో జలకలశమెత్తింది. కాని మనసులో సందేహం, అభిషేకం ఎలా చేయాలి? అజ్ఞానంలో జలంలో పాలు కలిపింది. ఇలా చేస్తే భోలేనాథ్ మరింత సంతోషిస్తాడని అనుకుని అన్నీ కలిపిపోసింది. మిత్రులారా, వందన కొద్దిసేపు ముందు తోటలోకి వెళ్లి బిల్వపులతో పాటు తులసి ఆకులు కూడా పూజ తట్టలో పెట్టింది. పూర్తి మనస్సుతో పూజ చేయాలని నిశ్చయించుకుని పూలు, బిల్వపత్రాలు, ధూపదీపాలు సమర్పించింది. పూలు అర్పిస్తుండగా తోటనుంచి తులసి ఆకులు కూడా తీసుకుని శివలింగంపై చల్లింది. తులసి విష్ణువుకు ప్రియమైనది, దీన్ని చల్లితే శివుడు కూడా సంతోషిస్తాడని అనుకుంది. తర్వాత ప్రేమతో బిల్వపత్రాలు, ఇతర పుష్పాలు ఎంచుకుంది. కాని అజ్ఞానంలో చమేలి పూలు కూడా తీసుకుని పూజలో సమర్పించింది. తాను మొదటిసారి స్వయంగా శివుని పూజిస్తున్నానని మనసులో ఆనందించింది.
శ్రద్ధ, భక్తితో నిండిన వందన ఆ పూలను శివలింగంపై చల్లింది. వాటి సుగంధంతో ఇల్లంతా మహకసాగింది. శివలింగం ఎదుట కూర్చుని కళ్ళు మూసుకుని భోలేనాథ్ పాదాల్లో మనసు సమర్పించింది. తన పూజ ఆమోదించబడిందని అనిపించింది. కాని ఆమెకు తెలియదు, అజ్ఞానంలో భారీ తప్పు జరిగిందని. పూజ ముగసిన వెంటనే ఇంటి వాతావరణం విచిత్రంగా అలజడిగా మారింది. ఇల్లంతా భారంగా అనిపించసాగింది. దీపం ఆపైనే ఆరిపోయింది. వందన మనసు భయం, ఆందోళనతో నిండిపోయింది. శ్వాసలు తీవ్రమయ్యాయి, చేతులు వణికాయి, మనసులో నానా ఆలోచనలు. ఏదో అదృశ్య శక్తి తన తప్పును గుర్తుచేస్తోందనిపించింది. గుండె వేగంగా కొట్టుకుంటోంది. కళ్లలో భయం, పశ్చాత్తాపం కలిసి వణుకుతూ చుట్టూ చూసింది. వాతావరణంలో విచిత్ర నిశ్శబ్దం. నా పూజలో ఏమైనా తప్పు జరిగిందా? మనసులో అనుకుంది. శివలింగంపై తులసి ఆకులు, చమేలి పూలు చల్లాను, జలంలో పాలు కలిపి అభిషేకం చేశాను. ఇదా నా అజ్ఞాన శిక్ష? అజ్ఞానంలోనే కళ్లలో నీళ్లు వచ్చేశాయి. వణుకుతూ చేతులు జోడించి శివలింగం ఎదుట కూర్చుని ప్రార్థించసాగింది. హే భోలేనాథ్, నా వల్ల ఏ తప్పైనా జరిగితే క్షమించు. నేను అజ్ఞానిని, పూజ విధులు పూర్తిగా తెలియవు. కాని నా భక్తి నిజం. నీ కృప నాపై ఉంచు. ఆమె కన్నీళ్లు శివలింగంపై పడసాగాయి. గుండె పశ్చాత్తాపంతో నిండిపోయింది. అదే సమయంలో వివేకు ఒక్కసారిగా తీవ్ర జ్వరం వచ్చి మూర్ఛపోయి కిందపడిపోయాడు. అతడి ఆరోగ్యం క్షీణిస్తుండటం చూసి వందన కళ్లలో కన్నీళ్లు. ఏమీ అర్థం కావడం లేదు. ఇంత ఒక్కసారిగా ఎలా జరిగింది? అదే సమయంలో సుమతి ఇంటికి తిరిగివచ్చి కుమారుడు మూర్ఛస్థితిలో పడి ఉండటం చూసింది. అతడికి పక్షవాతం వచ్చినట్టు కళ్ళు కూడా తెరవడం లేదు. దీన్ని చూసి సుమతి తీవ్ర కోపంతో నిండిపోయింది. వందనను తిట్టసాగింది. అరె నీచకులటా, నువ్వు నీ భర్తను చంపావా? ఏం చేశావ్? ఇలా మూర్ఛపోయాడు? నువ్వు భర్త హత్య చేయడానికి ప్రయత్నించావు. వందన ఏమీ మాట్లాడేలోపు సుమతి ఆమె చేయి పట్టుకుని లాగుతూ ఇంటి బయటకు తోసేసింది. వెళ్ళు, నా ఇంటినుంచి బయటకు పో. నీకు ఇక్కడ ఉండే హక్కులేదు. నీలాంటి పాపిష్టి స్త్రీ ఇంట్లో ఉంటే ఇంకెందరో చచ్చిపోతారు. ఇక నీకు ఈ ఇంటి తలుపులు ఎప్పటికీ మూసివేశాను. ఇక నీ అపశకున ముఖం చూపించకు. వెళ్ళు ఇక్కడనుంచి. మిత్రులారా, వందన విన్నపాలు చేస్తూ గడగడలాడుతూ అంది, అమ్మా, క్షమించు. నేను ఏ తప్పు చేయలేదు. భర్త ప్రాణాలకు హాని కలిగించలేదు. కాని సుమతి తలుపు మూసేసింది. బీద వందన ఏం చేయగలదు? తాను ఘోర అపరాధం చేశాను, భర్త హత్య పాపం నాపై పడుతుంది, సమాజం నన్ను భర్త హత్యారినని ముద్రవేస్తుంది. ఇక నేను బ్రతకడానికి హక్కులేదు. అలా అనుకుంటూ ఇంటినుంచి దూరంగా నదీ తీరానికి వెళ్ళింది. అక్కడ చిన్న శివాలయముంది. అక్కడికి వెళ్లి శివలింగం ఎదుట చేతులు జోడించి ఏడుస్తూ కూర్చుంది. కళ్లనుంచి కన్నీటి ధారలు ప్రవహించసాగాయి. గుండె గ్లానితో నిండిపోయింది. వణుకుతూ ప్రార్థించసాగింది, హే భోలేనాథ్, నా వల్ల అజ్ఞానంలో ఏ తప్పైనా జరిగితే క్షమించు. నేను అజ్ఞానిని, పూజ విధులు తెలియవు. కాని నా భక్తి నిజం. కుటుంబాన్ని కష్టాలనుంచి కాపాడు. నా భర్త వివేక్ను త్వరగా ఆరోగ్యవంతుడిని చేయి. మిత్రులారా, ఆమె కళ్లలో పశ్చాత్తాప కన్నీళ్లు, మనసులో ఒక్కటే భావం. తాను ఆత్మహత్య చేసుకుంటానని నిశ్చయించుకుని అక్కడనుంచి లేచి నదివైపు నడిచింది. అంది, హే భోలేనాథ్, కృపచేసి నా పూర్తి జీవితాన్ని నా భర్తకు దానం చేయి. ఇక నేను బ్రతకను. అలా అని నదిలో దూకేందుకు అడుగువేసింది. అంతలోనే ఒక అద్భుతం జరిగింది. శివలింగం నుంచి సాక్షాత్తు భగవంతుడైన శివుడు ప్రత్యక్షమై వందనను నదినుంచి బయటకు తీసుకొచ్చాడు. అన్నాడు, హే కూతురు, ఆగు, అలాంటి అనర్థం చేయకు. ఆత్మహత్య మహాపాపం, నిందనీయం. నీ పశ్చాత్తాపంతో నన్ను సంతోషపెట్టావు. నీవు చేసిన తప్పులు అజ్ఞానంలో జరిగినవి, వాటిని క్షమిస్తాను. హే కూతురు, నీవుగాగ్య శ్రద్ధతో, భక్తితో నా ఆరాధన చేశావు. అందుకే నీపై సంతోషంగా ఉన్నాను. చెప్పు, నీ కోరిక ఏమిటి? వందన అంది, హే ప్రభూ, నా ఏ దోషం వల్ల మీరు కోపంగా ఉన్నారు? నా భర్త మూర్ఛపోయాడు. నా ఒక్క కోరిక, భర్త త్వరగా బాగుపడాలి. శివుడు అన్నాడు, హే కన్యా, ఈ పాప ప్రాయశ్చిత్తం నీవు చేశావు, ఇక పాపాలనుంచి ముక్తి. వందన అంది, హే భోలేనాథ్, కృపచేసి శివలింగానికి జలమిచ్చే నియమాలు, ఏ వస్తువులు అర్పించడం వర్జితం వివరంగా చెప్పండి. శివుడు అన్నాడు, హే కూతురు, ఇప్పుడు శివలింగ జలాభిషేక నియమాలు చెప్తాను, జాగ్రత్తగా విను. హే కూతురు, శివలింగం అత్యంత పవిత్రం, నాకు అత్యంత ప్రియం. దాని సాత్వికత, పవిత్రత ఎప్పుడూ కాపాడుకోవాలి. శివలింగాన్ని ఎప్పుడూ అపవిత్ర స్థితిలో తాకకూడదు. మాసిక ధర్మంలో ఉన్న స్త్రీ ఎప్పుడూ తాకకూడదు. మాసికంలో స్త్రీ శరీరంలో బ్రహ్మహత్య పాపముంటుంది. అలాంటప్పుడు జలం ఇవ్వకూడదు. ఏ స్త్రీ, పురుషుడు శారీరక సంబంధం తర్వాత శివలింగాన్ని తాకకూడదు, జలం ఇవ్వకూడదు. సంబంధం తర్వాత శరీరం అపవిత్రమవుతుంది. అలాంటి స్థితిలో తాకితే మహాపాపం. హే కూతురు, భర్తను విడిచిపెట్టి వెళ్లిన స్త్రీ, వివాహం తర్వాత భర్తను వదిలి ఇతర పురుషుడితో ఉండే స్త్రీ, అలాంటివారు శివలింగానికి జలం ఇవ్వకూడదు.
శివలింగ పూజ చేసే హక్కు పతివ్రతలకు, కుమారికలకు మాత్రమే. అసతి, వేశ్యావృత్తి, అనేక పురుషులతో సంబంధాలు పెట్టుకునే స్త్రీలు కూడా జలం ఇవ్వకూడదు. వందన అంది, హే ప్రభూ, శివలింగ నియమాలు వివరంగా చెప్పండి. శివుడు అన్నాడు, హే కన్యా, జాగ్రత్తగా విను. నన్ను సంతోషపెట్టాలంటే మనసులో నిజమైన శ్రద్ధ, భక్తి ఉండాలి. హే కూతురు, గంగాజలంతో అభిషేకం అత్యంత పవిత్రం. జీవితంలో శుద్ధత, సానుకూల శక్తి వస్తాయి. కచ్చా పాలతో అభిషేకం చేస్తే మనసు శాంతి, ఆరోగ్యం లభిస్తాయి. పెరుగు అర్పిస్తే మానసిక శాంతి, సంపద వస్తాయి. తేనె అర్పిస్తే మాటల్లో మాధుర్యం, కుటుంబ సంబంధాలు మెరుగవుతాయి. 3 ఆకుల బిల్వపత్రం నాకు అత్యంత ప్రియం, జలంతో శుద్ధి చేసి అర్పించాలి. భస్మ నాకు ఎంతో ప్రియం, నా మహాకాళ స్వరూప ప్రతీక. కుంకుమ అర్పిస్తే కోరికలు నెరవేరతాయి. సబ్బు అక్షతలు ఓ పూర్తి ధాన్యాలు ఉపయోగించాలి, పగలినవి కాదు. చందనం లేపనం చేస్తే మానసిక శాంతి, ఆధ్యాత్మిక ఉన్నతి. ధతురా, ఆకండ పూలు నాకు అత్యంత ప్రియం, అర్పిస్తే అన్ని దోషాలు తొలగుతాయి. భంగ్ అర్పిస్తే ప్రత్యేక కృప లభిస్తుంది. తెల్ల పూలు శాంతి, శుభత్వం ప్రతీక, ప్రత్యేకంగా అర్పించాలి. ఘీ లేదా నువ్వుల నూనె దీపం వెలిగిస్తే శుభం. పంచామృతం పాలు, పెరుగు, ఘీ, తేనె, చక్కెర కలిపి తయారుచేసి అభిషేకం చేయాలి. హే కూతురు, ఇప్పుడు పూజలో వర్జిత వస్తువులు చెప్తాను. ముందు తులసి ఆకులు వర్జితం. శివునికి తులసి అర్పించకూడదు, అది లక్ష్మీ ప్రతీక, శివుడు స్వీకరించడు. కేతకి, కేవడా పూలు వర్జితం, శాపగ్రస్తమైనవి. చమేలీ పూలు కూడా కాదు. కొబ్బరికాయ అర్పించవచ్చు కాని దాని నీళ్లు శివలింగంపై పోయకూడదు, నిషేధం. శివుడు సన్యాసి, వైరాగ స్వరూపం కాబట్టి కుంకుమ, రోలి అర్పించకూడదు, సౌభాగ్య ప్రతీక, శివునికి భస్మ మాత్రమే. హల్దీ ఉపయోగించకూడదు, సౌభాగ్య ప్రతీక, పార్వతీ ఆరాధనలో వాడతారు, శివునికి కాదు. శంఖతో జలం అర్పించకూడదు, శంఖ విష్ణు సంబంధితం, శివుడు అసంతోషిస్తాడు. ఆవాలు లేదా నువ్వుల నూనె అర్పించకూడదు. పూజలో నలుపు బట్టలు ధరించకూడదు. తెలుపు, పసుపు, లేత రంగులు ప్రియం. సింధూరం అర్పించకూడదు, సౌభాగ్య, వివాహ ప్రతీక, శివుడు వైరాగే. ఉదయం, సాయంత్రం జలం ఇవ్వడం శుభం. మధ్యాహ్నం వర్జితం. ఇప్పుడు శివుడు అన్నాడు, హే కూతురు, నీ ప్రశ్నలన్నీ సమాధానం ఇచ్చాను. ఇక ఇంటికి వెళ్ళు, నీ భర్త త్వరగా బాగుపడతాడు. అలా అని శివుడు అంతర్ధానమైపోయాడు. వందన శివునికి దండాలు పెడుతూ ఇంటికి తిరిగ వెళ్లసాగింది. మరోవైపు సాయంత్రం సత్యనారాయణుడు ఇంటికి వచ్చి పరిస్థితి చూసి ఆందోళన చెందాడు.
సుమతి ఏడుస్తుండటం చూసి గుండె నిండిపోయింది. ప్రేమతో అడిగాడు, సుమతి, ఏమైంది? ఆమె మాట్లాడలేదు. మూర్ఛపోయిన కుమారుడిని చూసి కాశీనుంచి తెచ్చిన గంగాజలం నోట్లో పోసి శివారాధన చేశాడు. వెంటనే వివేక్ బాగైపోయాడు. 46 సత్యనారాయణుడు గంగాజలంతో శివలింగాన్ని మళ్లీ స్నానం చేయించాడు. సరైన విధానంలో పూజ చేసి భోలేనాథ్ను క్షమాపణ కోరాడు. వివేక్ భార్యతో కలిసి చేతులు జోడించి విన్నవించుకున్నాడు, హే మహాదేవ్, నా అజ్ఞానాన్ని క్షమించు. భవిష్యత్తులో పూర్తి శ్రద్ధ, విధివిధానంతో ఆరాధిస్తాను. అదే సమయంలో వందన కూడా అక్కడికి వచ్చి భర్త పూర్తి ఆరోగ్యంగా ఉండటం చూసింది. సిసలాడుతూ అంది, తండ్రీ, నా వల్ల పూజలో తప్పులు జరిగాయి. అజ్ఞానంలో తులసి ఆకులు, చమేలి పూలు చల్లాను, జలంలో పాలు కలిపి అభిషేకం చేశాను. పూజ విధులు తెలియవు. క్షమించండి. సత్యనారాయణుడు పరిస్థితి అర్థం చేసుకుని ప్రేమతో ఓదార్చాడు. కూతురు, పూజలో మనసు, భక్తి ముఖ్యం. కాని సరైన విధి జ్ఞానం కూడా అవసరం. చింతించకు, భోలేనాథ్ను క్షమాపణ కోరుదాం. ఆయన దయామయుడు, భక్తుల భావాలు అర్థం చేసుకుంటాడు. క్షమాపణ కోరగానే వాతావరణం శుద్ధంగా, శాంతంగా మారింది. వివేక్ జ్వరం క్రమంగా తగ్గసాగింది. ఇంట్లో కొత్త సానుకూల శక్తి ప్రవహించింది. సుమతి భోలేనాథ్కు కృతజ్ఞతలు చెప్పింది. వందన భవిష్యత్తులో పూజలో జాగ్రత్త పాటిస్తానని, తండ్రినుంచి సరైన విధులు నేర్చుకుంటానని ప్రతిజ్ఞ చేసింది. మిత్రులారా, సరైన విధానంతో పూజ చేసే భక్తుడిపై మహాదేవుని కృప ఎప్పుడూ ఉంటుంది. ఈ కథ అజ్ఞానంలో జరిగిన తప్పును సరిదిద్దే ధైర్యముండాలని, భోలేనాథ్ కృపతో ప్రతి సమస్యకు పరిష్కారం సాధ్యమని బోధిస్తుంది. హర హర మహాదేవ్. భగవంతుడైన శివుని అనుగ్రహం మీ అందరిపైనా సదా కురిసిపోవాలి. ఈ కథను మనసారా చివరివరకు విన్నందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ ఆధ్యాత్మిక యాత్రలో మీతో కలిసి ఉండటం నాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మీ భక్తి, మీ ప్రేమ మా బలం. ఇలాంటి మరిన్ని హృదయస్పర్శి కథలు, శివభక్తి మార్గదర్శనాలు మీకు అందించేందుకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెలైకాన్ నొక్కి ఎప్పటికప్పుడు నోటిఫికేషన్లు పొందండి. మీ ఆశీస్సులు, మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. మీ జీవితాలు శివకృపతో నిండిపోవాలి. మళ్లీ కలుద్దాం. హర హర మహాదేవ్.